తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలను నెరవేర్చడంలో భాగంగా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయనుండడం చారిత్రాత్మకమని డీసీఎంఎస్ చైర్మన్, జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్తవాల శ్రీనివాసరావు అన్నారు. ఇటీవల రాష్ట్ర కేబినెట్లో రైతులకు 2 లక్షల రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేయడాన్ని హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. సోమవారం పాల్వంచ మండల పరిధిలోని జగన్నాథపురంలో జరిపిన సంబరాల కార్యక్రమంలో భాగంగా ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిల ఫ్లెక్సీలకు పాలాభిషేకం నిర్వహించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. జగన్నాథపురంలో ప్రదర్శన నిర్వహించారు.
పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి ఒక కాంగ్రెస్ పార్టీకే సాధ్యం. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో భాగంగా 6 గ్యారంటీలను ప్రకటించడం జరిగింది. పెద్దలు భారత కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో 6 గ్యారంటీల్లో ముఖ్యంగా రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ప్రకటించడం జరిగింది. అది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇటీవలే 2 లక్షల రూపాయల రుణమాఫీ ఒకే విడతగా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం పూనుకోవటం జరిగింది. ఆ విషయాన్ని హర్షిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పాల్వంచ మండలంలోని జగన్నాథపురం గ్రామంలో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి ఫ్లెక్సీకి క్షీరాభిషేకం చేయటం జరిగింది. అలాగే వారి నిర్ణయాన్ని హర్షిస్తూ కేక్ కటింగ్ చేసి పాల్వంచ జగన్నాథపురంలో భారీ ప్రదర్శన రైతులతో ఏర్పాటు చేయడం జరిగింది. దీనన్నిటికి కూడా వచ్చిన రైతు సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఒక కాంగ్రెస్ పార్టీకే అభివృద్ధి సాధ్యం. రాష్ట్రంలో అన్ని రంగాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విషయాల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి రైతులను, అన్ని వర్గాల ప్రజలను ఆకర్షితులు అవటం జరుగుతూ ఉంది. అన్ని ఏరియాల్లో కూడా రేపు స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎవరైనా కానీ కార్యకర్తలు, రైతులు అందరూ కూడా మద్దతు తెలియజేసి వారిని గెలిపించేలా కృషి చేస్తారని కోరుకుంటూ మరొకసారి రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.